Kadapa జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట ఉప ఎన్నికలు ఉత్కంఠంగా మారాయి. ప్రచారం నిన్న సాయంత్రం ముగిసింది. రేపు పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారం రణరంగంగా మారడంతో పోలింగ్ తేదీన ఏం జరగనుందనే ఉత్కంఠ అందరిలోనూ నెలకొంది. శాంతి భద్రతను దృష్టిలో ఉంచుకొని పద్నాలుగు వందల మంది పోలీసులతో భారీ భద్రతను ఏర్పాటు చేశారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు చూసుకుంటున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, రేపు పన్నెండో తారీఖు జరగనున్నటువంటి ఆ పులివెందుల అవ్వచ్చు, ఒంటిమిట్ట ఎన్నికల్లో ఎలాంటి భద్రతా ఏర్పాట్లు తీసుకున్నారు పోలీసులు? Sudheer.
Yeah good morning Ravi. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక కావచ్చు, అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక అయితే కనుక పూర్తిస్థాయిలో ప్రచారాలకు కూడా తెరపడిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలో ఇవాళ మనం చూసుకుంటే కనుక ఏదైతే రేపు జరిగేటటువంటి ఆ కౌంటింగ్ ప్రక్రియకైతే కనుక ఇవాళ ఉదయం నుంచి కూడా పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన బాక్సులన్నీ కూడా ఈ రోజు ఉదయం నుంచి పలు గ్రామాలకు కూడా బయలుదేరి ఉన్నాయి. అయితే ఉదయం పది గంటల నుంచి కూడా అటు పులివెందులలో ఉన్నటువంటి ఆ మున్సిపల్ హై స్కూల్ నుంచి కావచ్చు, అలాగే ఒంటిమిట్టలో ఉన్నటువంటి మండల పరిషత్ ఆఫీస్ నుంచి కూడా ఇవాళ ఉదయం పది గంటల సమయంలో బ్యాలెట్ బాక్సులు కూడా ఆయా గ్రామాలకు కూడా పూర్తిస్థాయిలో వెళ్తాయి. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గడిచిన ఈ పది రోజుల పాటు మనం చూసుకుంటే కనుక హోరాహోరీగా కూడా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈ ప్రచారాల్లో రాష్ట్ర అగ్రనేతలు కూడా పాల్గొనడం జరిగింది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ఏదైతే పులివెందుల మండలంలో ఆరు పంచాయతీలకు గాను దాదాపుగా పదహైదు పోలింగ్ బూతులు కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీంట్లో పది ఆ సమస్యాత్మకంగా ఉన్నటువంటి బూతులు కూడా గుర్తించడం జరిగింది. అయితే మూడు అతి సమస్యాత్మక గ్రామాలు కూడా ఉన్నాయి. అందులో మనం చూసుకుంటే కనుక ఆర్ తుమ్మలపల్లి, అలాగే నల్లగోడు వారిపల్లి, అలాగే నల్లపరెడ్డి. అంటే గతంలో మనం చూసుకుంటే కనుక ఈ మూడు గ్రామాలు కూడా కేవలం కీలకంగా ఇక్కడ భారీ స్థాయిలో కూడా ఓటర్లు ఉన్నారు. అలాగే పెద్ద ఎత్తున కూడా ఓట్ బ్యాంక్ ఉంది. ఈ మూడు గ్రామాలనే కీలకంగా కూడా అటు తెలుగుదేశం పార్టీ, ఇటు YCP కూడా కీలకంగా చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం పులివెందుల జెడ్పీటీసీ మొత్తంగా ఓటర్లు చూస్తే కనుక దాదాపుగా పదివేల ఆరు వందల ఒక్క మంది ఓటర్లు కూడా ఉన్నారు మనం చెప్పుకోవచ్చు. అలాగే మనం ఒంటిమిట్ట చూసుకుంటే కనుక ఒంటిమిట్ట మండలంలో దాదాపుగా పదమూడు పంచాయతీలకు గాను దాదాపు ముప్పై పోలింగ్ బూత్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకుంటే కనుక దాదాపుగా నాలుగు సమస్యాత్మకంగా పోలీసు పోలింగ్ బూత్లు కూడా గుర్తించడం జరిగింది. అయితే అతి సమస్యాత్మకంగా ఉన్న గ్రామాలు మనం చూసుకుంటే కనుక ఒంటిమిట్ట, అలాగే సాదాబాద్, అలాగే చింతరాజపల్లి, మాధవరం ఈ నాలుగు గ్రామాలు కూడా పూర్తి స్థాయిలో అతి సమస్యాత్మకంగా ఉండడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కేంద్ర బలగాలను కూడా పెట్టడం జరిగింది. వెబ్ కాస్టింగ్ కూడా పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో కూడా పోలీసుల భద్రత ఎక్కువ పెట్టడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఒంటిమిట్టలో దాదాపుగా మొత్తం ఓటర్లు చూసుకుంటే కనుక ఇరవై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది ఉన్నారు. అయితే ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇప్పటికే అటు పోలీస్ యంత్రాంగం కావచ్చు, ఇటు జిల్లా యంత్రాంగం కావచ్చు, పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే అడుగడుగునా ఫ్లయింగ్ స్క్వాడ్లు కావచ్చు, అలాగే ఎవరైనా బయట వ్యక్తులు ఆ గ్రామాల్లో ఉంటే కనుక వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే పోలీసులు అయితే కనుక చేశారని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే కనుక రేపు ఉదయం దాదాపు ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఏదైతే ఈ పోలింగ్ ప్రక్రియ కూడా కానుంది. దాని తదనంతరం కూడా ఆ బ్యాలెట్ బాక్స్ అన్ని కూడా కడప జెడ్పీకి తీసుకురావడం, జెడ్పీలో ఇక్కడ భద్రపరిచిన అనంతరం ఈ నెల పద్నాలుగవ తేదీ ఉదయం పూర్తి స్థాయిలో కూడా ఏదైతే అటు పులివెందుల జడ్పీటీసీ కావచ్చు, అలాగే ఒంటిమిట్ట జెడ్పీటీసీకి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ అయితే కనుక ఈ జెడ్పీటీసీలో అయితే కనుక మొదలు కానుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల కూడా ఫలితాలు అయితే బయటికి రానున్నాయి Ravi.
Right, thank you Sudheer.